హాయ్ అండి, నేను మరలా ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పటానికి వచ్చానండి. దయచేసి చివరి వరకు చూడండి. నేను ముఖ్యంగా చెప్పబోయే టాపిక్ బీఆర్ అంబేద్కర్ గారి గురించి. అంబేద్కర్ అంటే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది భారత రాజ్యాంగ నిర్మాతని. కానీ ఆయన ఒక చరిత్రకారుడిగా, ఆర్థికవేత్తగా, పండితుడిగా, విప్లవకారుడిగా, రాజకీయ నేతగా, కుల నిర్మూలన కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తిగా, ఇలా ఎన్నో విధాలుగా తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. అసలు ఈయన జీవితం ఎలా మొదలైందో ఈ వీడియోలో తెలుసుకుందాము. టాపిక్లోనికి వెళితే, అంబేద్కర్ గారు మధ్యప్రదేశ్లోని మహూ అనే గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జన్మించారు. ఈయన తండ్రి పేరు రామ్జీ మాలోజీ సక్పాల్, తల్లి పేరు భీమాబాయి. అంబేద్కర్ పూర్తి పేరు భీమరావు రామ్జీ అంబేద్కర్. ఈయన పద్నాలుగో సంతానంగా జన్మించారు. అంబేద్కర్ తాతగారు తండ్రి బ్రిటిష్ సైన్యంలో సుబేదారులుగా పనిచేసేవారు. ఈయన బాల్యం అంతా చాలా కష్టంగా గడిచిందని చెప్పవచ్చును. ఎందుకంటే అంబేద్కర్ రెండు సంవత్సరాల వయసు ఉండగానే తండ్రి సక్పాల్ గారి ఉద్యోగ విరమణ జరిగింది. ఆరు సంవత్సరాల వయసు ఉండగానే తల్లి భీమాబాయి మరణించటం జరిగింది. ఈయన మహర్ అనే దళిత కులంలో పుట్టడం వలన అప్పట్లో ఈ కులాన్ని తక్కువ తరగతి కులంగా భావించేవారు. దీనివలన చిన్నతనం నుంచే సమాజంలో తీవ్ర వివక్షను ఎదుర్కోవటం జరిగింది. గుడిలో బడిలో కూడా తక్కువ జాతి వ్యక్తిగా చూడబడ్డారు. తన చదువుతున్న స్కూల్లోనే అగ్రకులస్తుల పిల్లలు, బ్రాహ్మణ గురువులు అంబేద్కర్ను ముట్టుకోవటానికి కూడా ఇష్టపడేవారు కాదు. బడిలో ఇతర విద్యార్థులతో కలిసి కూర్చోవటానికి కూడా అవకాశం ఉండేది కాదు. స్కూల్లో మంచినీళ్ళు త్రాగటానికి ప్రత్యేకించి ఒక కుండను పెట్టేవారు. ఆ మంచినీళ్ళ కుండను కూడా తాకనిచ్చేవారు కాదు. స్కూల్లో వీరికి దాహం వేస్తే స్కూల్ వాచ్మెన్ దోసిట్టలో నీళ్లను ఎత్తిపోసేవారు. ఎప్పుడైనా స్కూల్ వాచ్మెన్ రాకపోతే త్రాగటానికి నీళ్లు కూడా ఉండేవి కావు. అంతటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొని తన బాల్యాన్ని గడపటం జరిగింది. కులం పేరుతో చాలా దూషణలకు గురయ్యారు ఆ చిన్న వయసులోనే. ఈయనకు వాస్తవ జీవితంలో ఎదురైనటువంటి అవమానాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా తన అన్నలతో కలిసి ఎడ్ల బండి మీద ప్రయాణం చేస్తుండగా వీళ్ళు మహర్ కులానికి చెందినవారని తెలిసి బండి మైలుపడిందని మధ్యలోనే బండి నుండి దింపేయటం జరిగింది. అంబేద్కర్ గారు చదువులో చాలా అద్భుతమైన ప్రతిభను కనపరిచేవారు. అంబేద్కర్ అసలు ఇంటి పేరు సక్పాల్. ఆయన ఇష్టపడే ఉపాధ్యాయుడు కృష్ణకేశవ అంబేద్కర్ అనే బ్రాహ్మణ గురువు. భీమరావు విద్యలో చురుకుతనను, ప్రతిభను గుర్తించి ఆయన పేరును స్కూల్ రికార్డులో అంబేద్కర్ అని మార్చడం జరిగింది. ఈ మార్పు వలన ఆయనకు ఉన్న అసలైన మహర్ వర్గపు గుర్తింపు కొంతవరకు తగ్గింది. దీని ద్వారా చదువుకోవటానికి ఎటువంటి అభ్యంతరం లేకుండా చదువు సాఫీగా సాగటానికి వీలు పడింది. ఈ విధంగా అంబేద్కర్ అనే పేరు ఆయన స్కూల్ నుంచే స్థిరపడిపోయింది.
ఇది ఓ చిన్న సంఘటన అనిపించినా భవిష్యత్తులో భారతదేశ చరిత్రలో అంబేద్కర్ పేరు ఒక మహోన్నత గుర్తుగా మారిందని చెప్పవచ్చును. అంబేద్కర్ గారికి పద్నాలుగు సంవత్సరాల వయసులో తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన రమాబాయితో వివాహం జరిగింది. అప్పట్లో బాల్య వివాహాలు ఎక్కువగా ఉండేవి. వివాహం అనంతరం ఆయన తన చదువులను కొనసాగించారు. ఆయన పాఠశాల విద్యను పూర్తి చేసిన తరువాత పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం బాంబే విశ్వవిద్యాలయం నుంచి ఎకనామిక్స్, పాలిటిక్స్లో బిఏ డిగ్రీని పొందారు. తరువాత బరోడా మహారాజా సహాయంతో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం ఎకనామిక్స్లో ఎంఏ పిహెచ్డి పూర్తి చేశారు. దీని తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డాక్టరేట్ను పొందారు. ఇదే సంవత్సరంలో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ మరియు గ్రేసిన్ లా శిక్షణ కోసం లండన్ వెళ్ళారు. కానీ బరోడా మహారాజు ఇచ్చిన ఫండింగ్ ఆగిపోవటం వలన ఆయన ఇండియాకు తిరిగి రావటం జరిగింది. అంబేద్కర్ చదువు పట్ల చాలా అభిలాష కలిగి ఉండేవారు. ఎందుకంటే ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా చదువుకోగలిగారో కొన్ని సంఘటనలు తెలియచేస్తాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఒక చట్టాన్ని తెచ్చింది. అదేమిటంటే అన్ని కులాల వారికి ప్రజా స్థలాలు, నీటి వనరులు ఉపయోగించుకునే హక్కుని ఇచ్చింది. కానీ అగ్రవర్ణాల వారు, బ్రాహ్మణులు కలిసి దళితులను బావిలో నీళ్లు, చెరువులో నీళ్లను త్రాగనిచ్చేవారు కాదు. దీనితో అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి ఇరవైన ఆయన నాయకత్వంలో వేలాది మంది దళితులతో కలిసి పెద్ద ఉద్యమమే చేశారు. ఈ ఉద్యమం తర్వాత చెరువు దగ్గరకు వెళ్ళి అణగారిన వర్గాల వారు కూడా నీళ్లు హక్కును కలిగి ఉన్నారని నిరూపించేందుకు అంబేద్కర్తో సహా అందరూ కలిసి నీరు తాగటం జరిగింది. ఇది అప్పటి సమాజంలో పెద్ద ప్రకంపనలేనని చెప్పవచ్చును. ఈ సంఘటనతో అంబేద్కర్ పేరు మహారాష్ట్ర మొత్తం మారుమ్రోగింది. ఇదే సమయంలో మూక్ నాయక్, బహిష్కృత్ భారత్ అనే మరాఠీ పత్రికలను ప్రారంభించారు. దళితుల హక్కులు, సామాజిక సమానత్వం కోసం, దళితుల రాజకీయ చైతన్యం కోసం ఈ పత్రికలను స్థాపించడం జరిగింది. ఇదే సంవత్సరంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రెండవ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అంబేద్కర్ కూడా హాజరు కాగా ఈ సమావేశంలోనే గాంధీజీని కలవటం జరిగింది. ఈ సమావేశంలోనే గాంధీజీకి అంబేద్కర్ గారికి కొన్ని భేదాభిప్రాయాలు వచ్చాయి. అవి ఏమిటంటే, దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వాలని అంబేద్కర్ కోరారు. అందుకు గాంధీజీ అలా ఇస్తే హిందూ సమాజం విచ్ఛిన్నం అవుతుందని ఒప్పుకోలేదు. ఈ విధంగా వీరిద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావటం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో అంబేద్కర్ దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించడం జరిగింది. ఈ ప్రకటన తెలుసుకున్న గాంధీ గారు దీన్ని వ్యతిరేకిస్తూ నిరాహార దీక్షను ప్రారంభించారు. దీంతో అంబేద్కర్ గారిపై తీవ్ర ఒత్తిడి జరగటం వలన అంబేద్కర్ సహా ఇతర నేతలు గాంధీ గారితో చర్చలు జరిపారు.
చివరకు పూణే ఒప్పందం కుదిరింది. అంబేద్కర్ గారు పూర్తిగా అంగీకరించకపోయినా హిందూ సమాజం కోసం రాజీ పడ్డారు. తరువాత గాంధీజీ దీక్షను విరమించారు. అంటరానితనం నిర్మూలనలో గాంధీ గారు కూడా అంబేద్కర్ గారికి సహాయం చేయటం జరిగింది. దీని తరువాత క్విట్ ఇండియా ఉద్యమం వచ్చింది. బ్రిటిష్ వారిపై తిరుగుబాటు, చివరకు మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తరువాత మన పాలన ఎలా ఉండాలని దానిపై నిర్ణయాన్ని నిర్ణయించుకొని రాజ్యాంగాన్ని రాయటానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేసుకొని అందులో ఏడుగురు సభ్యులను నియమించటం జరిగింది. ఆ ఏడుగురు సభ్యుల్లో మన అంబేద్కర్ గారు ఒకరు. ఈ ఏడుగురిలో ఒకరు చనిపోగా, ఇద్దరు అమెరికా వెళ్ళగా, మరొకరు రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా ఉండటం వలన, మరో ఇద్దరు ఢిల్లీకి దూరంగా ఉండటం వలన చివరకు భారత రాజ్యాంగాన్ని వ్రాసే బాధ్యత అంతా అంబేద్కర్ మీదే పడింది. అంబేద్కర్ రాజ్యాంగాన్ని సామాజిక న్యాయానికి మూలస్తంభంగా రూపకల్పన చేశారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చింది. భారతదేశం ప్రజాస్వామ్య పరిపాలన గల దేశంగా మారింది. తరువాత అంబేద్కర్ గారు కేంద్ర మంత్రి మండలిలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం నాగపూర్లో బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. తరువాత వారి మిగిలిన జీవితాన్ని పుస్తకాలు రాయటంలోనే గడిపారు. ఈయన ఇరవై వేల పుస్తకాలు చదివారని చెప్పవచ్చును. అంబేద్కర్ గారి భార్య పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో అనారోగ్య కారణాలతో చనిపోయారు. తరువాత ఆయన చాలా కాలంగా ఒంటరిగానే గడిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం తన యాభై ఎనిమిదవ ఏట శారదా కబీరు అనే మహిళతో రెండవ వివాహం న్యూఢిల్లీలో జరిగింది. వివాహం అనంతరం శారదా గారు ఆయన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీన తీవ్ర అనారోగ్య కారణంగా అరవై ఐదేళ్ల వయసులో నిద్రలోనే కన్నుమూశారు. అంబేద్కర్ గారు ఎక్కువ కాలం చదువులోనే గడిపారు. చదువు వల్లనే అందరి జీవితాలు మారతాయని చెప్పేవారు. ఈయన దళితుల ఆత్మగౌరవ ప్రతీక అని చెప్పవచ్చును. సామాజిక వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గొప్ప ఉద్యమకారుడు. ఆయన పోరాటం భౌతికపరమైనదో సామాజిక పరమైనదో కాదు, పూర్తిగా ఆత్మ ఔన్నత్యమైనది. సంపద కోసమో అధికారం కోసమో కాదు, స్వేచ్ఛ కోసం, మానవ వ్యక్తిత్వం కోసం చాటి చెప్పిన గొప్ప యోధుడు. మహిళల అభ్యున్నతి కోసం మంత్రి పదవిని వదులుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వీరి సేవలకు గాను భారత ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రదానం చేసింది. బాబాసాహెబ్ అనే బిరుదును ప్రజలు ప్రేమతో అందించారు. అంబేద్కర్ గారు భారతదేశంలో తొలి ఎకనామిక్స్లో డాక్టరేటును పొందిన వ్యక్తి అని చెప్పవచ్చును. ఆయన పరిశోధనలు భారత ఆర్థిక విధానాల రూపకల్పనలో ఎంతో ప్రభావం చూపించాయి. రాజ్యాంగంలో ఆయన కల్పించిన ఎన్నో చట్టాలను నేటికీ ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయి.
అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేసిన వ్యక్తి. ఆయన జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. ఈయనను భారత రాజ్యాంగ పితామహుడుగా పిలుస్తారు. ఇదండి నేను చెప్పాలనుకున్న విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. మరొక మంచి గొప్ప వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.